మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
అక్టోబర్ మాసంలో విశేషంగా కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో మనకి విజయదశమి ఉంది ఈ నెలలోనే, అలాగే దీపావళి ఉంది. ఓవరాల్గా గ్రహస్థితి బట్టి ప్రజెంట్ ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి?
ఏదైతే కర్కాటక రాశి అని ఉందో ఈ కర్కాటక రాశి వారికి కొంతమేర అదృష్టం, కొంతమేర దురదృష్టం, కొంతమేర మిశ్రమం. అంటే ఏంటిది మూడు రకాలంటే, ఈ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మూడు నక్షత్రాల వారికి మూడు రకాలుగా ఉంటుందన్నమాట. అంటే పొద్దున్న ఇప్పుడు మేఘాల మూర్తం అవుతుంది, వర్షం పడుతూ ఉంటుంది, ఎండ వస్తుంది ఓ పక్కన, రెండు చూస్తూ ఉంటారు అన్నమాట వీరు. అంటే ఆ చల్లనీళ్లు వేడి నీళ్లు రెండు కలిపితే ఎలా ఉంటాయో ఆ విధమైనటువంటి విధానంలో ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. అంటే వీరి ఆలోచన కూడా అలానే ఉంటుంది ఈ మాసంలో. ఎలా అంటే విదేశాలకు ప్రయాణం చేస్తారు, తీర్థయాత్రలు ప్రయాణం చేస్తారు, ఒక దగ్గరకు అనుకుంటారు, మొత్తం ఆ సరౌండింగ్ అంతా కూడా తిరిగేసి వస్తూ ఉంటారు అనమాట. ఒక దగ్గరకు అనుకుంటారు, సగం దూరం వెళ్ళి వెనక్కి వస్తారనమాట. అంటే ఆలోచన విధానం సరిగా నిలకడగా ఉండనటువంటి పరిస్థితి. అందుకని ఈ మాసంలో వీరికి కొన్ని కొన్ని చేయకపోవడం, కొన్ని కొన్ని చేయటం మంచిది. దాంట్లో చేయకూడని చెబుదాం ముందు. ముఖ్యంగా అన్నిటికన్నా ముందు వీరికి ఏమవుతుందంటే పన్నెండో స్థానంలో గురువు ఉండడం వల్ల ఒకటి లోపం, రెండోది లాభం ఏంటంటే కనుక రెండో స్థానంలో కేతు ఉండటం వీరికి కలిసి వస్తుంది, మూడో స్థానంలో శుక్రుడు ఉండటం, నాలుగో స్థానంలో కుజుడు ఉండటం. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి అన్ని గ్రహాలు అవసరం లేదు వీరికి. ఏదైతే కలిసి వస్తుంది, ఏదైతే కలిసి రాదు. ఈ గ్రహాలన్నీ కూడా కలిసి రాని వీరికి గురువు అయితే, కలిసి వచ్చే గ్రహాలు అయితే శుక్రుడు, కేతువు, అలానే కుజుడు. రవి భగవానుడు కూడా సగపాటు, అంటే సగం మాసం వరకు కూడా రెండో మూడో స్థానంలో, సగం మాసం తర్వాత నాలుగో స్థానంలోకి వస్తారు. ఈ యొక్క గ్రహస్థితి ఉన్న తర్వాత ఎవరికైనా సరే ఎట్లా కలిసి రాదు, ఎలా కలిసి రాదు, ఎలా కలిసి వస్తుంది అనే దానికి చూసినట్టయితే కనుక వీరికి ముందుగా చూస్తే మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. దాంట్లో కర్కాటక రాశి వారికి అయితే పన్నెండో స్థానంలో గురువు ఉండడం వలన విద్యాబోధన వీరికి అబ్బకపోవటం, పోటీ పరీక్షల్లో విజయం సాధించలేకపోవటం, అలానే వీరికి ఎక్కడైనా విదేశీయానం వెళ్ళాలన్నా సగంలోనే ఆగిపోవటం. దాని ద్వారా ఎక్కడ నష్టపోతారంటే ఎవరైనా బ్రోకరేజ్ కానీ, ఏజెంట్లు కానీ, కన్సల్టెన్సీస్ ఆఫీసర్స్ కానీ వెళితే వాళ్ళు డబ్బులు అడగటం, లంచం అడగటం, యూనివర్సిటీలో సీట్లు ఇప్పిస్తామని డబ్బులు తీసుకోవటం, వీటి వలన వీరు నష్టపోతారు. విదేశాల్లో జాబ్ ఇప్పిస్తామని మోసపోవటం, మోసం చేయడం, ఇలాంటివన్నీ కూడా వీరి దాంట్లో ఖచ్చితంగా జరుగుతాయి. అందుకే మిశ్రమ ఫలితాలు అన్నాను. ఎవరిని నమ్మి పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేయకూడదు, ఇది లాస్ అయిపోతారు. ఇది కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి. ఇకపోతే లాభాలు ఉన్నాయి. లాభాలు ఏంటి? కేతు రెండో స్థానంలో ఉన్నారు. ఎక్కడి నుంచైనా ఆస్తులు, అంతస్తులు, వీలునామాలు, పూర్వీకుల ఆస్తి ఉన్న పలంగా మీదకు వస్తాయి. ఇది అదృష్టం. రెండోది, కుజుడు ఉన్నాడు నాలుగో స్థానంలో, మూడో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడితో పాటు రవి పదిహేనో తారీఖు దాకా, అలానే కుజుడితో పాటు రవి పదిహేనో తారీఖు తర్వాత ఉన్నాడు. దీంతో పాటు ఇక మూడో స్థానానికి వచ్చేటప్పటికి శుక్రుడు ఉన్నాడు కాబట్టి వీరికి అన్నతమ్ముల నుంచి వచ్చేటువంటి ఆస్తులు, వారి నుంచి వచ్చేటువంటి ఆదాయ వనరులు, వారి నుంచి వచ్చేటువంటి ఆ సదుపాయాలు, అవకాశాలు అందిపుచ్చుకోవాలి. జాబులైనా, మాటైనా, మంతైనా ఏదైనా సరే వారి దగ్గర నుంచి వచ్చేది ఏదైనా వీరికి ఆదాయ వనరులుగా ఉంటాయి. ఇకపోతే కుజుడు కుజుడు ఏం చేస్తాడంటే జోష్నిస్తాడు. కుటుంబంలో ఇంతకుముందు విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, కాలు ఎల్లిడిచినటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఒక దగ్గర చేర్చి గెట్ టుగెదర్ లాగా ఆ శుభకార్యాలు నిర్వర్తించడం, ఎక్కడో చెడిపోయిన వాళ్ళు ఎక్కడో బాగుపడ్డ వారిలో ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేయాలనుకోవటం, అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు వీళ్ళ పిల్లలు ఉన్నారు అని చెప్పేసి మధ్యలో కలుపుకొని పెళ్లిళ్ళు చేయటం, అంటే ఉమ్మడి కుటుంబంగా ఏర్పరచుకోవటం, ఇవి తొందరపాటు నిర్ణయాలు అంటారు అన్నమాట. అంటే మంచి చేసేవాడు చెడు వచ్చింది కదా, దాని వలన అన్నమాట. వీడు చేసేది మంచే, వీరు మంచి ఎప్పుడు అర్థమవుతుంది, వాడు బాగుపడేప్పుడు అర్థమవుతుంది. కాబట్టి అలా చేసి మాట పడే తత్వం ఉంటుంది. మంచి చేసి మాట కూడా పడతాడు, మందలిస్తారు అనమాట, మాట కూడా పడతాడు. ఇది ఒకటి. ఇకపోతే వీరు వీరిగా కొత్తగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టుకోవద్దు. ఎందుకంటే గ్రహస్థితి వీరికి అంతగా అనుకూలంగా లేదు. రవి భగవానుడు పదిహేను తారీఖు మారతాడు. పదిహేనో తారీఖు రవి భగవానుడు తులరాశికి వచ్చిన తర్వాత వీరికి పాత వ్యాపారాల్లో లాభాలు అనేది చేకూరుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు వీరికి సానుకూలంగానే ఉంటాయి. కాకపోతే పార్ట్నర్షిప్ చేసేటువంటి వ్యక్తి ఏ రాశిలో వారై ఉండాలి, ఒకటి తులారాశి అయి ఉండాలి, లేదా సింహరాశి అయి ఉండాలి, లేదా మకర రాశి అయి ఉండాలి, లేదు అంటే కనుక వృషభ రాశి అయి ఉండాలి. అది కాకుండా వేరే రాశి వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే వీరికి ఖచ్చితంగా నష్టం అయితే వస్తుంది. ఇకపోతే పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే దానికైతే చాలా అనుకూలంగా అయితే కనపడుతుంది. అది ఎలాగంటే వేరే వాళ్ళకి పేరెంటాల్లోనో వేరే వారి ఫంక్షన్లోనో ఈవెంట్స్లోనో కాదు, వీళ్ళు కూడా పెళ్లి సంబంధాలు చూసుకోవాలి కదా. అయితే దీంట్లో పుట్టినటువంటి స్త్రీకి అయితే కనుక దక్షిణ దిశగా వచ్చేటువంటి సంబంధం ఖచ్చితంగా సెట్ అవుతుంది. కాదు పెళ్లి అయితే కాదు, ఇప్పట్లో పెళ్లి సమయం పడుతుంది, సంబంధం అయితే మాత్రం ఖచ్చితంగా సెట్ అవుతుంది అబ్బాయి సంబంధం చూసినట్టయితే. ఇకపోతే ఎవరైనా అబ్బాయిలు కర్కాటక రాశిలో పుట్టినటువంటి పురుషులు ఎవరైనా సంబంధం చూడాలంటే తూర్పు దిశ నుంచి ఉత్తరం దిశ నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధాలు వీరికి సెట్ అవుతాయి. పోతే వీరికి కోడింగ్, హెచ్ఆర్ డిపార్ట్మెంట్లకి, IT రంగాల్లో వీరికి బాగుంటుంది. దాంతోపాటు వీరు గణితంలో ప్రాముఖ్యులు కాబట్టి వీరికి బ్యాంకింగ్ జాబ్స్ కూడా వీరికి అనుకూలంగా అయితే కనపడుతున్నాయి. ఇకపోతే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అంత పెద్దగా ఈ మాసంలో లేవు. ఇంకా వీరికి సెలబ్రిటీ కూడా అవకాశాలు అయితే తక్కువగానే కనబడుతున్నాయి. ఇస్తామని మోసం చేసే తత్వం ఎక్కువగా ఉంది కాబట్టి ఆచి చూసి అడుగు వేయాలి. ఇకపోతే వీరు పొలిటికల్గా పాలిటిక్స్ వీరికి ఖచ్చితంగా రాణిస్తారు. పాలిటిక్స్ వీరికి అద్భుతంగా ఉంది ఈ మాసంలో. కాకపోతే ఇప్పుడు పదో తారీఖు తర్వాత పాలిటిక్స్ లో రాణించాలంటే పదో తారీఖు తర్వాత వీరు అడుగు పెట్టినట్టయితే, లేదా ఆల్రెడీ పాలిటిక్స్ లో ఉండి ఏదైనా రంగాల్లో రాణించాలనుకుంటే బ్లడ్ దానం కానీ, ఏదైనా అన్నదానం, వస్త్రదానం చేసినా, లేదైనా కార్యక్రమాలు చురుగ్గా పాల్గొనాలనుకున్నా, వీరికి పేరు ప్రఖ్యాత కావాలనుకుంటే కూడా పదో తారీఖు తర్వాత అయితే వీరికి అనుకూలంగా ఉంది. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్యలు, వీరికి ఆరోగ్య సమస్యలు వచ్చేసి కాళ్ళు తిమ్మిళ్ళు రావటము, మోకాళ్ళు నొప్పులు రావటము, అలానే మోచేతులు నొప్పులు రావడం, జాయింట్ పెయిన్స్ అంటారు. దీంతో పాటు వన్ సైడ్ హెడేక్ రావడం లాంటివి ఎక్కువగా బాధిస్తుంది. ఇవి ఎందుకు బాధిస్తాయి అంటే రెండు రకాలు. ఒకటి గ్రహరీత్యా దోషాలు, రెండోది ఆ వారికి ఈ యొక్క నరదిష్టి, నరఘోష, మూడోది ఉంది వీరి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉంటే వీటి వలన మాత్రమే ఆరోగ్య సమస్యలు అయితే కనబడుతుంది. లేకపోతే వీళ్ళు దిట్టంగా ఉంటారు, ఇబ్బంది లేదు, ఎదుటి వాళ్ళని గట్టి కొట్టేలా ఉంటారు. వీళ్ళు ఎక్కువ మిలిటరీలోనూ పోలీసు రంగాల్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు వీళ్ళు కర్కాటక రాశి వారు. అది ఒకటి ఉంటుంది. ఇకపోతే వీరికి అన్ని రంగాల్లో కూడా ముందుకు వచ్చేదానికి ప్రయత్నం అయితే చేసుకోవాలి.
ఇక స్థిరాస్తులు కొనుక్కోవడానికి ఇది సరైన సమయం అంటారు.
స్థిరాస్తులు స్థిరాస్తులకి అయితే మాత్రం మిశ్రమంగా ఉంటుంది. ఏదైనా టోకెన్ పేమెంట్ ఇచ్చుకుంటే రానున్నటువంటి కాలంలో అయితే కొనుక్కునే అవకాశాలు అయితే మెండుగానే ఉన్నాయి. కాకపోతే మొత్తం పేమెంట్లు చల్లి చేసి రిజిస్ట్రేషన్స్ అయితే అంతకు అనుకూలంగా లేవు. వారి మీద మళ్ళీ త్వరగా అమ్ముకునే దానికైతే ఉంటుంది, లాస్ట్ అమ్ముకునే ప్రయత్నం పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా స్థలం నచ్చింది, ఇల్లు నచ్చింది అంటే టోకెన్ పేమెంట్ ఇచ్చేసి అలా వదిలేసేయాలి, టైం పెట్టుకోవాలి. నవంబర్ తర్వాత వీరికి పూర్తిగా చేసుకునే దానికైతే బాగుంటుంది.
సో ఉద్యోగస్తుల పరిస్థితి విశేషంగా ఏదన్నా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుందా, లేదంటే పర్వాలేదు అంతా బాగానే ఉండి ప్రమోషన్స్ లాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా వీళ్ళు ఏదన్నా?
ప్రమోషన్స్ రాసి అయితే ఈ మాసం అయితే కనపడట్లేదు. ఉన్న జాబ్ అనేది వదులుకోకుండా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్ట్రెస్ ఫీల్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా స్ట్రెస్ ఫీల్ ఉంటుంది. కాకపోతే రానున్నటువంటి రోజులు బాగున్నాయి అని భావనతో ముందుకు అడుగు వేయాలి తప్పితే కొత్తగా అయితే జాబు అవకాశాలు అయితే లేవు, వాటి గురించి ఆలోచించొద్దు. కొత్తగా జాబ్ కావాలంటే ఖచ్చితంగా నవంబర్ ఇరవై మూడు తర్వాతనే ఉంటుంది కాబట్టి అప్పటి వరకు ఆగాల్సిందే వీరు.
గురుగారు, గ్రహస్థితి బట్టి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తున్నారు, బాగలేదంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నారు. అయినా కూడా కొంతమంది ఉంటారు, గురుగారు మీరు బాగుందని చెప్తున్నారు, మా జీవితమే మారట్లేదు, మీరు చెప్పినట్లు మా జీవితంలో ఏం జరగట్లేదు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సో మరి వాళ్ళకి ఏం చెప్తారు? తప్పు ఎక్కడ జరుగుతుంది ఇక్కడ?
ఖచ్చితంగా ఏమవుతుందంటే గురువు గారు చెప్పింది జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారో అది గురువు తప్పు కాదు. ఎందుకంటే గురువు ఎంతో ఎన్లేజ్ చేసి ఏ గ్రహం ఏ స్థాయిలో ఉందో చూసుకొని చెప్తారు. అలా కాకుండా మనకి వేరేలా ఉంది, అష్టదిబ్బం ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా తెలిసిన వ్యక్తో తెలియని వ్యక్తో ఎఫ్ఐఎస్ ఉండడమో ఇలాంటి అక్రమ సంబంధాలు ఉండడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతా ఉంది ఈ రోజుల్లో. అక్రమ సంబంధాలు మొదట్లో చూస్తే బాగుంటాయి, తర్వాత తర్వాత కాలంలో నాకు వాడే కావాలి, నాకు ఆమె కావాలని చెప్పేసి అని హిప్నాటిజాలు, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, బాగలముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు ఎన్నో ఉన్నాయి ఈ రోజున. చాతబళ్ళు ఉన్నాయి, ముందుంది, మరుగు ముందు అంటారు, ఇలాంటి చాలా ఉన్నాయి. ఇంక ఈ మధ్యన అంటే రూపవతి, రూపవతి, ధూమావతి, ఇంకా ఇలాంటి విద్యలు బొచ్చులున్నాయి. ఇలాంటి విద్యలు ఏదో ఒక విద్య, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి ఇంకా ఉన్నాయి. ఇంకా స్పిరిట్ పేర్స్, మనకి కొన్ని వాటిలో స్పిరిట్ ప్రేయర్స్ అని చేస్తారు. ఇలాంటి విద్యలు బొచ్చెడున్నాయి, ఇంకా కొన్ని చెప్పాను. ఇలాంటి విద్యలు ఎవరు చేపిస్తారంటే మన పక్క నుండి మనతో పాటు ఉండే వాళ్ళు చేపిస్తారు. దాని ద్వారా మనకి ఇబ్బందులు ఉంటాయి. రెండోది మనకి తెలియని శత్రువు ఎదుగుతున్నారా బాబు అని చుట్టాల్లో చేపిస్తారు. మూడోది మనకి ఎఫ్ఐఆర్స్ ఎక్కడైతే ఉంటాయో, ఎఫ్ఐఆర్స్ అంటే తెలుగులో మనకి అక్రమ సంబంధాలు, దరిద్రులంతా అదే ఉంది. అలాంటి సంబంధాలు ఉన్న వారికి ఖచ్చితంగా ఇలాంటివి అవుతాయి. ఎందుకంటే ఒక దగ్గర అలవాటు పడి ఉన్నారు, వాళ్ళే కావాలా నాకని మందు పెట్టడం తప్పేం లేదు కదా, అట్లా ఆలోచిస్తారు. దానివల్ల చాలా కోల్పోతారు. మనం అనుకున్న గోల్స్ కి మనం రీచ్ అవ్వలేకపోతాము. మనం బాగుంటే పది మంది బాగుండాలనుకునే కోరికలు అక్కడే ఆగిపోతాయి. మనం పని చేయలేము, ముందుకెళ్ళలేము. అలాంటి ద్వారా స్ట్రెస్ ఫీల్, ఆరోగ్య సమస్యలు అన్ని రకాలు వస్తాయి. మనం కోరికలు ముందుకెళ్తే కానీ కాళ్ళు గడపలు దాటవు. ఇలాంటివన్నీ ఉంటాయి. వాళ్ళలో ఏదైనా ఆందోళన, చికాకు, పరాకు, ఏ పని చేసినా ముందుకెళ్ళలేకపోవటము, నిద్ర పట్టదు, సరిగా తినలేము, మొహం అంతా ముసరిగా అయిపోతుండిద్ది, హెయిర్ ఫాల్ అవుతుండిద్ది. నాకు హెయిర్ ఫాల్ జీన్స్ ఇది వేరు. అయితే ఇలాంటి సమస్యలు ఉన్న వారు ఎవరైనా ఉంటారంటే అది గురువు చెప్పినందువల్ల కాదు. అలా సిమ్టమ్స్ ఉన్నా, అలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా గ్రహాలతో సంబంధం లేదు, రాశితో సంబంధం లేదు. రాశి బాగుంటుంది, గ్రహం బాగుంటుంది, దశ దశ బాగుంటాయి, టైం బాగుంది, కానీ ఇలా జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా నీకేదో జరుగుతుంది, నీకేదో చెడు జరుగుతుంది. అది చూసుకొని గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే నీకు సరైన మార్గం దొరుకుతుంది. లేదు గురువు గారు ఇన్ని చెప్పారు కదా మీరే చేయాలంటే కనుక ఖచ్చితంగా సంప్రదిస్తే వారికి సానుకూలమైనటువంటి వాతావరణానికి లభిస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి విధానం చేసుకోవచ్చు. అంతేగాని గురువు గారు చెప్పారు అక్కడ ఏదో జరిగిపోయింది, మీకు చెప్పిన జరగట్లేదు అని చెప్పి ఒక కామెంట్ పెట్టేస్తే అయిపోదు. జరగట్లేదు అంటే మనలో లోపం ఉంది అని అర్థం. ఆ లోపాన్ని వెత్తి పొడిచి చూసుకోవాలి, ఎక్కడ లోపం ఉంది. చెడు వ్యసనం అంటే సిగరెట్ తాగడం కూడా, చెడు వ్యసనం అంటే పేక తాగడం కూడా, భార్యను కొట్టడం, భర్తని హింసించడం, పిల్లల్ని హింసించడం, తల్లిదండ్రులను చూసుకోలేకపోవడం, ఇవన్నీ చెడు వ్యసనాలే. పెద్దవాళ్ళకి నువ్వు సరైనటువంటి కార్యం చేయకపోయినా కూడా నీకు ఆ బాధ అనేది ఉంటుంది. ఆ బాధ అనేది నువ్వే పడాలి. కాబట్టి ఇవన్నీ కూడా తొలగిపోతే నీ జాతకం నీకు సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్తుంది. జాతకాలు, రాసులు, గ్రహాలు ఎప్పుడు తప్పు చేయవు, నీకు చైతన్యాన్ని మాత్రం తీసుకొస్తాయి. అలా కాకుండా ఉంది అంటే ఖచ్చితంగా గురువుని సంప్రదించండి, మీకున్న లోపాలు తొలగిపోతాయి. ఈ రకమైన ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. అయితే మీకు ఈ లక్షణాలు కనుక ఉన్నాయి, నేను చెప్పిన సిమ్టమ్స్ మీలో కనిపిస్తున్నాయి అంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురువునే కాదు, నాలాంటి వాళ్ళని నన్నునే సంప్రదించవచ్చు. నన్ను సంప్రదించడం ద్వారా నాలాంటి గురువులే కాకుండా, లేదు గురువు గారు మీరు చూస్తున్నారు కాబట్టి ఇన్ని చెప్పారు కాబట్టి మీరు చూడండి అంటే ఖచ్చితంగా నేను చూడగలుగుతాను. వాటికి విరుగుడైతే ఎలాంటి విద్యకైనా, ఎలాంటి చెడు ప్రయోగానికైనా విరుగుడైతే ఖచ్చితంగా లభిస్తుంది. ఆ విధమైన ప్రయత్నం అయితే మీరు చేసుకోవచ్చు. ఆ చేసుకుని అదృష్టవంతులయ్యేదానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది,
ఇక ఎప్పటి నుంచో పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోయిన వాళ్ళకి ఏదన్నా గుడ్ న్యూస్ ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇది మంచి సానుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వీరికి రవి భగవానుడు ఉచ్చంలో ఉన్నాడు కాబట్టి కోర్టులో నలిగేటువంటి విషయాలు కానీ, అలానే స్టేషన్లో ఏదైనా విషయాలు ఉంటే వీరు ఎందులోనైనా విరికిచ్చుండి ఇరుక్కొని ఉంటే కూడా అవన్నీ కూడా బయటకు వెళ్ళేది. అంటే దాంట్లో A one, A three, A four ఉంటుంది. ఆ పరిస్థితిలో ఉన్నటువంటి కేసులు కూడా కొంచెం సానుకూలంగా పరిస్థితి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నం ఇరవై రెండు తర్వాత చేయాలి.
ఈ మంత్ లో ఇరవై రెండో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే నెలాఖరు లోపే వాళ్ళకి సానుకూలంగా మారిపోతాయి.
ఈ అక్రమ సంబంధాల వల్ల చాలా వరకు కూడా వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి. ఇలా ఒక వేరే పర్సన్ ఎంటర్ అవడం ద్వారా ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు సూచిస్తున్నాయి
ఖచ్చితంగా ఉంటుంది. దానికి గ్రహరీత్యా జాతకాల రీత్యా అవసరం లేదు, వాళ్ళే ఒక గ్రహాలు అనమాట. అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళ గ్రహాల రీత్యా. మామూలుగా ఇక్కడ ఒక స్టోరీ ఉండింది. ఎట్లా అంటే పెళ్లి కాకముందు పెళ్లి చేయడానికి భార్యాభర్తలు కాకముందు భార్యాభర్తలు అవ్వడానికి మునుపుగా జరిగేటువంటిది ఆ ఇద్దరి మధ్యన కంపాటబిలిటీ అని చెక్ చేస్తారు. ఈ కంపాటబిలిటీ అనేది ఏదైతే ఉంటుందో ఒక జాతకం మరొక జాతకానికి కలిస్తే ఆ జాతకం వల్ల ఏడు తరాలు బాగుంటుంది అన్ని రకాలు అనుకున్నప్పుడు పెళ్లి చేస్తారు. ఇది కదా జరుగుతుంది. ఇది వదిలేసి వేరే వాళ్ళ జోలు వెళ్ళటం ద్వారా ఏమవుతుందంటే వారితో కలవడం ద్వారా వారికి ఉన్నటువంటి అశుభ దృష్టి, వారి మీద ఉన్నటువంటి చెడు ప్రయోగం అవన్నీ కూడా వీరికి సంక్రమిస్తాయి. సంక్రమించడం ద్వారా ఈ పెళ్లి చేసుకున్నా కూడా ఇది అనేది ఫలించదు. ఇక ఇక్కడ అక్రమ సంబంధం ద్వారా వచ్చి చూసారు చెడు, అది వచ్చి వీరిలో స్ట్రెస్ ఫీల్ ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, గొడవలు అవుతాయి, గ్రహాలు అవి సానుకూలంగా ఉండవు, అన్ని రకాల ఇబ్బందులు పడుతుంటారు, అష్టదిబ్బందులు వారి చుట్టూ వాడేసుకుంటారు. అలా లేకుంటే వీరు ఏ కలెక్టరో ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో అవుతారు, లేకపోతే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. అలాంటి అదృష్టం ఉన్న వాళ్ళు ఇలాగ చేసుకోవడం వలన ఏదో చెడు వ్యసనం ద్వారా వారు అన్ని రకాల కోల్పోతారు. ఇది ఒక జాతకం కాదు, ప్రతి రాశిలోనూ పనికొచ్చేటువంటి విషయం అన్నమాట. అందుకని ఎవరు కూడా అలాంటి అలవాట్లు కానీ అలాంటివి ఉంటే వాటిని వదిలేస్తే ఖచ్చితంగా బాగుపడేదానికి ఉంటుంది. మరొక మాట ఈ సందర్భంగా చెప్తున్నాను, కర్కాటక రాశి వాళ్ళ ఒక్కరికి కాదు అందరికీ కూడా వర్తిస్తుంది ఇది. ఎవరైనా జాతకానికి సంబంధించి కాకుండా వేరేలా ఉన్నారు, దారిద్ర్య రేఖ కన్నా తక్కువగా ఉన్నారు, ఎప్పటికప్పుడు పని అవ్వట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో వారు మళ్ళీ కొట్టుకుంటారేమో, కొట్టుకున్నా పర్వాలేదు, ఆ ఇంట్లో వారు భార్య భర్త ఎవరో ఒకరు ఏదో రకమైనటువంటి సంబంధాలతో ఉంటేనే అలా అవుతుంది. ఇది పర్టికులర్ అందరూ రాసి పెట్టుకోవాలి
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయంటారు గురుగారు?
ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే పరిహారాలంటే పరిహారాల కన్నా కూడా ముందు మన వద్ద కొన్ని రకాలైనటువంటి మంత్రోచ్చారణ నింపేటువంటి వస్తువులు అయితే లభ్యపడుతూ ఉన్నాయి. అవి అందరూ కూడా సద్వినియోగం చేసుకుని చాలా మంది అదృష్టవంతులైన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా ఉంది పరిస్థితి, ఎక్కడో గురువుని నమ్ముకొని వెళ్తే వాళ్ళు లక్షల రూపాయలు గుంజుతున్న వేల రూపాయలు అయిపోయింది, వందల వేలు కాదుక లక్షల రూపాయలు గుంజేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. సరిపోని వారికి ఏమైనా బాగోతుందా అంటే ఏం లేదు. అలాంటి వారికి మన వద్దన మంత్రోచ్చారణ నింపినటువంటి కొన్ని రకాల వస్తువులు అయితే మన వంతు సహాయంగా చేస్తున్నాము. దానికి సంబంధించిగా ఒకటి సెంటు, ఇది వారికి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటి ఏదైనా అయితే కూడా అవన్నీ కూడా చిటికలో పటాపంచలు చేసేదానికి ఈ యొక్క సెంట్ అప్లై చేసుకుని బయటకు వెళ్తే వారికి కానిటువంటి పనులు కూడా నెరవేరుతాయి అన్నమాట. అలాంటిది ఈ సెంట్ అనేది వారికి లభ్యపడుతూ ఉంది. సరసమైన ధరలను మనం మంత్రోచ్చారణ చేసి మరీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఆరావళి కాటుక, మన కలకత్తాలో ఉండేటువంటి ఆరావళి పర్వతం నుంచి మూలికలు ఉంటాయి అన్నమాట. ఆ మూలికలతో చేసినటువంటిది ఈ చూర్ణం, ఇది కాటుక చూర్ణం. ఈ చూర్ణం గనక వారు ధరించుకుంటే చిన్నపిల్లలు అయితే కనుక ఎదుగుదల బాగుంటుంది. నరదిష్టి, నరఘోష, శత్రుబీర అన్ని కూడా తొలగిపోతాయి. పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. బాలరిష్ట రోగాలు, నేలపాటు ధనం, ఏడవటం లాంటివి అన్ని పోతాయి. పెద్దవాళ్ళు పెట్టుకుంటే ఈఎన్టీ ప్రాబ్లం అంతా కూడా పటాపంచలైపోతుంది. ఆర్థిక రకమైన సమస్యలు కూడా మెరుగవుతాయి. అలానే మనకి ఇది ముడుపు వాటర్లో వేసి కాచుకొని ప్రతిరోజు కూడా మనం స్నానం చేసే నీటిలో ఒక డ్రాప్స్ వేసుకొని స్నానం చేసినట్టయితే ఇది కాచాలి ఫస్ట్. ఈ ముడుపు వేసి కాచినటువంటి నీటిని స్టోరేజ్ చేసుకొని స్నానం చేసే వాటర్లో వేసుకోవాలి. అప్పుడు మనకి జరిగినటువంటి చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ అన్ని కూడా ఇలా చిటికలో వెళ్ళిపోతాయి. అండ్ దాంతోపాటు మనకి జరిగేటువంటి ప్రక్రియ, అలానే మనకు రావాల్సిన వనరులన్నీ కూడా మనం ఏం చేయాలన్న ఆలోచన అయితే ఖచ్చితంగా మెరుగవుతుంది. ఇది ముడుపు, అది పనిచేస్తుంది. ఇకపోతే నాగమణి అందరికీ తెలిసిందే, నేను ఇది ఉచితంగానే ఇస్తున్నాను. కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, శుక్రదోషం, కలత్ర దోషం ఇలాంటి ఏదున్నా కూడా ఇది పూజ మందిరంలో పెట్టుకుని పూజ చేయడం ద్వారా ఇలా చిటికలో వెళ్ళిపోతుంది. ఈ మనం సరసమైన ధరలు కాదు, ఇది ఉచితంగానే వారి వద్దకి పంపిస్తూ ఉన్నాం. ఎవరికైనా కావాలన్న వారికి మా అడగవచ్చు. ఇకపోతే వైజయంతి మాల, ఇప్పుడు మేము అనుకున్నాం కదా ఎవరికైనా సరే ఎఫ్ఐఆర్స్ ఉంటే ఏంటి పరిస్థితి అని. అలాంటి ఎఫ్ఐఆర్స్ రాకుండా ఉండాలి, భర్త బాగుండాలి, భార్య బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఉమ్మడి కుటుంబంగా ఉండాలి, అంతా ఆహ్లాదకరంగా ఉండాలనుకుంటే ఇది కి మనకి మాల అనమాట, వైజయంతి మాల. ఈ వైజయంతి మాల అనేది ధరించుకున్నట్టు భార్య, భర్త, పిల్లలు ఎవరైనా ధరించుకోవచ్చు. ఈ వైజయంతి మాల ధరించుకోవడం వల్ల ఉమ్మడి కుటుంబంగా ఉండేదానికి పనికి వస్తుంది. ఇకపోతే మనకి దిష్టి దోషాలన్నీ దూరం అయ్యేదానికి కియామాల. ఈ కియామాల ద్వారా మనం అన్ని కూడా మంత్రోచ్చారణ చేస్తాం. వారికి ఉన్న సమస్యను బట్టి మన దగ్గర వస్తూ ఉంటుంది. అందరికీ ఇదే పనికి వస్తుందని కాదు. అయితే కియామాల వల్ల దిష్టి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అయితే నెక్స్ట్ గుర్రపు నాడ, ఇది అందరికీ తెలుసు. వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలుంటే ఏం చేయాలి గురువు గారు అన్నప్పుడు గుర్రపు నాడ సింహద్వారానికి లోపల పక్కన పెట్టుకున్నట్టయితే కనుక వారికి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివిటీ కూడా పటాపంచలైపోతాయి. అలానే మాయాజల్, ఇది అందరికీ తెలుసో తెలియదు మరి, మాయాజల్ అని ఉంటుంది. ఇది మన వ్యాపార సంస్థల్లో కనుక పెట్టుకున్నట్టయితే కనుక వ్యాపార సంస్థలో ఉండేటువంటి దిష్టి దోషాలు అన్ని కూడా ఇలా చిటికలో పటాపంచలైపోతాయి. కాబట్టి ఇది మాయాజల్ షాపుల్లో వాటిలో పెట్టుకోవచ్చు. అలానే మనకి అష్టదిబ్బంధన మూలిక, ఇది ఇది ఆరావళి మూలికలు అనమాట. అష్టదిబ్బంధత చేసినాయి అనమాట. ఇది ఇంట్లో చెడు నెగిటివ్ కానీ, చెడు ఆత్మలు, దెయ్యాలు, భూతాలని, ప్రశాంతత లేదు, అశాంతత లేదు, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం మేము, కలతలు ఉన్న ఇంట్లో అని అన్న వారికి ఈ ముడుపు సింహద్వారాన్ని కట్టుకుంటే చాలు, అన్ని రకాల దోషాలు పోయి ప్రశాంతంగా ఉంటుంది, ఇంటి ఆలయం లాగా ఉంటుంది. అలాగే మనకి సూర్యుని యొక్క రూపు, ఇది ఈ సూర్యుని రూపు ఎవరైనా భయపడుతున్నారు, పిల్లల్లోని ఎదుగుదల లేదు, ఎక్కువ భయపడుతున్నారు, ఏడుస్తున్నారు అనుకున్న వారికి ఈ సూర్యుని రూపు ధరించడం ద్వారా మంత్రోచ్చారణ చేస్తుంది కాబట్టి ఇది శిలువతో కూడింది. ఈ సూర్యుని రూపు ధరించడం ద్వారా భయం అనేది పోతుంది, మాట్లాడే విధానం వస్తుంది. మార్కెటింగ్ రంగాల్లో ఉన్నవారు ఈ సూర్యుని రూపు ధరించుకోవచ్చు. ఇకపోతే గరుత్మంతుని రూపు, ఎవరైనా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ గరుత్మంతుని రూపాన్ని ధరించుకుంటే రియల్ ఎస్టేట్లు ఈ మధ్యన చాలా వరకు కొల్లకొల్పోయినాయి. వారందరూ కూడా ఈ గరుత్మంతుని రూపాన్ని ధరించుకున్నట్టయితే కనుక మళ్ళీ కూడా ఏదైతే కోల్పోయామో అది సంపాదించుకోవాలి. అంటే పొలంలో పారేసుకుని పప్పులు వెతుక్కున్నట్టుగా మనం ఎందులో పోగొట్టున్నామో అందులోనే వెతుక్కోవాలి. సామెత అర్థం కాలేదేమో, అది మళ్ళీ చెప్పుకుందాం. అయితే సామెత అర్థం కాకపోతే మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఈ రూపు ధరించుకోవడం ద్వారా ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుకుతాం కాబట్టి ఈ రూపు కూడా బాగా పనిచేస్తుంది అందులోనూ. వీటితో పాటు మనము పరిహారాలు కూడా చెప్పుకుందాం. దానికన్నా ముందు ఏంటంటే మన దగ్గర వస్తువులు అంటే నేను షాప్ పెట్టలా, మన దగ్గర వస్తువులు అంటే నేను అమ్మడానికి పెట్టుకొని బాగుపడట్లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే గురువు దగ్గరికి వెళ్తే కొన్ని లక్షలు అవుతున్నాయి, వాళ్ళకి కావాల్సినటువంటి పరిహారం దొరకట్లేదు. దానివల్ల ఏంటంటే సఫర్ అవుతున్నారు చాలా మంది. ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నవారు ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకునే వారు గురువు లక్షల రూపాయలు ఇవ్వాలంటే అవ్వదు. అందుకని వారందరికీ కూడా సరసమైన ధరల్లో మంత్రోచ్చారణ చేసి బాగుపడాలని చెప్పేసి మన వంతు సహాయంగా చేస్తున్నాం తప్పితే ఊరకైతే అన్ని ఇవ్వలేనుగా, సహాయం చేస్తున్నాం తప్పితే నేనేదో కోట్లకి పరిగెత్తాలని అని కాదు. దానికి నమ్మకం ఉన్నోళ్ళు, ఇష్టం ఉన్నోళ్ళే తీసుకొని చాలా మంది బాగుపడ్డోళ్ళు ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళందరూ కూడా తెలుసు ఏంటనేది. ఇంకోటి ఏంటంటే దేవుని అనుగ్రహం కూడా కావాలి మనతో పాటు. కాబట్టి దానికి ఏంటంటే కనుక కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఉన్నవారు పోయిన మాసంలో గ్రహాలకి ఏదైతే అనుకూలంగా గ్రహణాలు వచ్చాయి ఆ గ్రహణాలకి శాంతి చేయని వారు ఎవరైనా ఉంటే కనుక, ఈ రాశి వారు ఉంటే కనుక వారందరూ కూడా కాలసర్పదోషం, నాగదోషం ఉన్నవారు ప్లస్ గ్రహణాలు చేయని వారు వీరందరూ కూడా నాగమయ పడిగలకు కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కానీ, కుమారస్వామి ఆలయం కానీ, లేదా సాయిబాబా వారి ఆలయం కానీ, లేదా రావి చెట్టు, వేప చెట్టు కానీ, వీటిలో పంచామృత అభిషేకం, అన్ని రకాల ఆవు నెయ్యి, ఆవు పాలు, రక నాలుగు రకాల ఫ్రూట్స్ అన్ని కూడా కలిపేసి ఈ పంచామృత అభిషేకం అనేది ఆ గ్రహాల మీద చే గ్రహణాల మీద చేయటం ద్వారా అన్ని రకాల గ్రహదోషాలు, పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషంతో పాటు కలత్ర దోషంతో పాటు దిష్టి దోషాన్ని కూడా పటాపంచలేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాల ప్రయత్నించాలి. మరొకటి ఏంటంటే కర్కట రాశి వారు ఎంత అదృష్టవంతులు కదా, మనం ఇన్ని రకాల పరిహారాలు చెప్తూ ఉన్నాం. అయితే గ్రహదోషాలకు అన్నిటికీ గ్రహాలన్నీ వీరి సానుకూలంగా ఉండడానికి నెంబర్ ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సిన number two four nine seven two nine six, two four nine seven two nine six. ఈ నంబర్ని టూ ట్వంటీ టైమ్స్ నూట రెండు వందల ఇరవై సార్లు పారాయణం చేసుకోవాలి. చేతులు ఏదైనా పానకం ఒక గ్లాసు వాటర్లో కొంచెం బెల్లం లేదా తేనె వేసుకొని ఆ పాన్ మిరియాల పొడి వేసుకొని ఆ పానకాన్ని చేతులు పెట్టుకుని నంబర్ చేసుకుని తాగినట్టయితే గ్రహరీత్య దోషాలన్నీ కూడా వీరికి చిటికల పటాపంచలైపోతాయి. కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.